హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
నమస్తే అండి, Ganesh sarees shop number 130 అండి, సిటీ మార్కెట్ వాసన్ మార్కెట్ పక్కన అయితే ఉంటుంది అనమాట, గుంటూరు నుంచి. ఈ రోజు మనకు వచ్చేసి అందరూ అడుగుతున్నారండి, డోలాలో కంచి బోర్డర్స్ కావాలి, తక్కువ రేట్లో కావాలి, బడ్జెట్ ప్రైజెస్ లో కావాలి అని చెప్పి. సో మీ అందరి కోసం అయితే నేను మీ ముందుకైతే తీసుకొచ్చేసాను అనమాట. డోలా కంచి బోర్డర్ స్టైల్లో స్పెషల్ డిజైన్స్ అనమాట. పల్లో పాటు చూసారు కదా ఎంత బాగుందో పల్లో పాటే. ఇక పల్లో పాటు చూస్తేనే కొనబుద్ధి అవుతుంది ఐటమ్ కూడా. సో అంత బాగుందన్నమాట. సో పల్లో పాటు చూసారు కదా, మీకు ఎంత గ్రాండ్ గా రిచ్ లుక్ లో ఇచ్చేసాడో. కింద కంచి బోర్డర్ కూడా హెవీ డిజైన్ తో అయితే వచ్చేసింది అనమాట. మనకి ఆల్ ఓవర్ ప్యాటర్న్స్ మొత్తం ఏంటంటే డిజైన్ ప్యాటర్న్స్ లో వచ్చేసినాయి అనమాట. హెవీ హెవీ ప్యాటర్న్స్ అనమాట. డోలా డిజిటల్ ప్రింట్ ఐటమ్ అనమాట. చాలా రోజుల తర్వాత అయితే మన దగ్గర అయితే రీస్టాక్ అయితే అయిపోయింది అనమాట. ఐటమ్ కూడా లాస్ట్ టైం ఆల్రెడీ ఒకసారి వేరే డిజైన్స్ పెట్టాను, టప్ టప్ మన అయిపోయినాయి అనమాట. హాట్ కేక్ లాగా 1 or 2 days లో అయిపోయినాయి అనమాట. సో ఇది మీకోసం మళ్ళీ ఐటమ్ అయితే రీస్టాక్ అయితే చేశాను అనమాట. ఇది కూడా చూసుకోండి ఒకసారి. బ్లౌజ్ ప్యాటర్న్ కూడా డిజిటల్ ప్యాటర్న్ లో అయితే ఇచ్చేసాడు. మోడల్ కూడా చాలా క్లాసీగా ఉంది, లుక్ వైజ్ కూడా కంచి బోర్డర్ స్టైల్, ఇంత కంచి బోర్డర్ స్టైల్లో డిజిటల్ లుక్ అంతా. మీకు పేస్టల్ కావాలంటే పేస్టల్ చార్ట్స్ ఉన్నాయి, లైట్ చార్ట్స్ కావాలంటే లైట్ చార్ట్స్ ఉన్నాయి, డార్క్ చార్ట్స్ కావాలంటే డార్క్ చార్ట్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది విత్ కంచి బోర్డర్ స్టైల్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉందన్నమాట. సో డిజైన్స్ అయితే చూసారు కదా, చాలా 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 క్లాసీ డిజైన్స్ అన్నమాట. అన్ని కూడా అఫీషియల్ గా మీకు ఆఫీస్ వేర్ వాడుకుంటారా లేకపోతే ఫంక్షన్ వేర్ వాడుకుంటారా, చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ప్యాటర్న్స్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే వచ్చేసింది అనమాట. మనకి క్లాస్ గా ఉన్నాయి. అఫీషియల్ డిజైన్స్ కూడా దీంట్లో అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట. సో డిజైన్స్ అయితే మీకు దగ్గర దగ్గరగా ఒక 15 నుంచి 20 డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ లో కూడా మనకి డిజైన్స్ బాగున్నాయి దీంట్లో. ఫస్ట్ ప్యాటర్న్ ఏంటంటే, సో మోడల్ కూడా చూసుకున్నారు కదా, మార్కెట్ లో లేని డిజైన్స్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయి అన్నమాట. సో ఇది మీకు ఆఫర్ లో ఇచ్చేస్తున్నానండి. మీకు దీపావళి అయిపోయింది, దసరా అయిపోయింది, అన్ని పండుగలు అయిపోయినాయి. మనకి కార్తీక మాసం వచ్చింది కాబట్టి కార్తీక మాసం స్పెషల్ వీడియో అనమాట. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 389, ఓన్లీ 389 రూపీస్కే ఇచ్చేస్తున్నాను. అన్ని కంచి బోర్డర్ స్టైల్స్ మనకి 389 అంటే చాలా బెస్ట్ ఆఫర్, అంతకన్నా తగ్గదు నాకు తెలిసి. ఏంటంటే మార్కెట్ లో పోల్చుకుంటే 700 800 ఉన్న డిజైన్స్ మొత్తం మీకు క్యాటలాగ్ లో ఉన్న డిజైన్స్ మొత్తం మీకు ఈ రోజు వచ్చేసినాయి 389 లోనే వచ్చేసినాయి అనమాట. అన్ని క్యాటలాగ్ లో మీకు బాక్స్ ఐటమ్ లో చూస్తారు, వేరే షాపుల్లో చూసినా కూడా మీకు ఇది అంతా ఐటమ్ మొత్తం బాక్స్ ఐటమ్ అనమాట. అంతా క్యాటలాగ్ బాక్స్ ఐటమ్స్ లో చూస్తారనమాట. సో ఈ బాక్స్ ఐటమ్స్ లో ఐటమ్ మొత్తం మనకి ఏంటంటే ఈ రోజు లూజ్ ఐటమ్ లో అది మిక్స్ ఐటమ్ లో అయితే వచ్చేసింది అనమాట. 389 లోనే వచ్చి ఇచ్చేస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి ఇలాంటి ఆఫర్స్ అయితే గణేష్ శారీస్ లో అయితే స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. క్రిస్మస్ కి అయితే మామూలుగా ఉండదు అనమాట. ధూమ్ ధామ్ ధమాకా సేల్ లాగా వచ్చేస్తాం మీ ముందుకైతే. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తో, ఎవ్వరో ఇవ్వలేని రేట్లు, ఎవ్వరో ఇవ్వలేనన్ని డిజైన్స్, ఎవరో ఇవ్వలేనంత క్వాలిటీతో మీ ముందుకైతే వచ్చేస్తాం అనమాట క్రిస్మస్ కి. సో కార్తీక మాసం నుంచి ట్రయల్ పార్ట్ అనేది రన్ అవుతుంది అనమాట. ప్రతి ఒక్కటి కూడా కొత్త కొత్త ఐటమ్స్ మొత్తం ట్రై చేస్తూ ఉంటాం. గణేష్ శారీస్ అంతా బడ్జెట్, మీడియం బడ్జెట్ రేట్ లోనే ఉంటాయి అనమాట. మనకి below 500, 600, 700 below item, costly item, పట్టులతో సహా అన్ని రకాలైతే మా ముందుకైతే వచ్చేస్తాయి అనమాట. సో ఈ ఐటమ్ అయితే చూసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 389 లో బండిల్ టు బండిల్ అయితే ఆర్డర్ అయితే ఉందన్నమాట. సో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. మినిమం 5 శారీస్ మీకు ఎన్నైనా తీసుకోవచ్చు. ఆ పైన మినిమం 5 శారీస్ అండి, ఆ పైన ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు. ఇంకో ఐటమ్ చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ అండి, చెప్పినట్టుగానే మేము ముందుకు తీసుకొచ్చేసాను. Pure georgette, heavy georgette item అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను అనమాట. సో ఈ ఐటమ్ కూడా మీకోసం చూపించేస్తాను ఒకసారి వన్ బై వన్. దీంట్లో కలర్స్ ఏ ఉన్నాయో ఒకసారి చూసుకోండి. సో కలర్స్ వచ్చేసి చాలా డిఫరెంట్ కలర్స్ అయితే దీంట్లో వచ్చేసినాయి అనమాట. పేస్టల్ చార్ట్స్ నచ్చే వాళ్ళు అయితే ఈ శారీస్ అయితే నాకు తెలిసి వదిలిపెట్టరు, అంత ట్రెండింగ్ గా ఉన్నాయి అనమాట. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి పేస్టల్ కలర్ చార్ట్స్ కూడా. సో దీంట్లో కలర్ చార్ట్స్ కూడా చూపిస్తాను, ఒకసారి లైవ్ లో చూసేస్తా ఉండండి అనమాట. చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. లైట్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్, ఏది కావాలంటే కస్టమర్ కి ఏది కావాలంటే అది మన గణేష్ శారీస్ లో దొరికిద్దండి. ఇలాంటి ఐటమ్ దొరకాలన్నా కూడా మీరు మార్కెట్ లో ఎక్కడ ఎదిగినా కానీ నార్మల్ సిల్క్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, క్యాటలాగ్ చీరలు ఎవరైనా అమ్ముతూనే ఉంటారండి. అంత ఫ్యాన్సీ ఐటమ్ ఇంత బడ్జెట్ ఐటమ్ లో హోల్సేల్ గా అమ్మే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలో కూడా గణేష్ శారీస్ అనేది నెంబర్ 1 లో ఉంటది అనమాట. ఎందుకంటే బడ్జెట్ వైజ్ గా బడ్జెట్ రేంజ్ లో ఇస్తాను, శారీ క్వాలిటీ రేంజ్ లో కూడా అలాగే ఉంటది అనమాట. అసలు తగ్గేదే లేదనమాట. మనకి డిజైన్స్ చూసారు కదా, ఈ డిజైన్ వస్తుంది అనమాట. టోటల్ గా మనకి 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది. మీకు పేస్టల్ కలిసింది, డార్క్ కలిసింది, అన్ని కలర్స్ మ్యాచ్ అయ్యి ఉంటాయి అనమాట. మీరు పల్లో పార్ట్కి అయితే చూద్దాం ఒకసారి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే ఇది వస్తుంది. ప్యూర్ విస్కో జార్జెట్ లో విత్ సెల్ఫ్ డిజైన్ తో వస్తుంది. అంటే మీకు డిజైన్ ఏమో అర్థం కావట్లేదు, కాకపోతే శారీ పట్టుకొని లైవ్ లో చూస్తే సెల్ఫ్ డిజైన్ అయినా అర్థమైంది అనమాట. కింద చిన్న మినీ కంచి బోర్డర్ స్టైల్లో, ఇప్పుడు జార్జెట్స్ అంటేనే మినీ కంచి బోర్డర్ స్టైల్లోనే ఫేమస్ అయిపోయినాయి అనమాట బాగా. సో పల్లో పాటు చూసారు కదా, హెవీగా ఇచ్చాడు, ఎవడో ఇవ్వడు అనమాట. ఇంత హెవీగా రిచ్ పల్లో జార్జెట్ లో చాలా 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 తక్కువగా రేర్ గా దొరికింది అనమాట. పల్లో కూడా మనకి రిచ్ పల్లో ఇచ్చేసాడు, విత్ టజిల్ తో ఇచ్చేసాడు అనమాట. సో మీడియం బోర్డర్స్, ఇంత చిన్న బోర్డర్స్ మార్కెట్ లో రావడం కూడా చాలా తక్కువ. ఇప్పుడు ఏంటంటే అంతా మోకాల దాకా వాడుతున్నారు అనమాట. సో అదంతా కాకుండా మనకి మధ్యలో కూడా సెల్ఫ్ వీవింగ్ లో కూడా బుటీ స్టైల్లో ఇచ్చేసి మనకి చిన్న కంచి బోర్డర్ స్టైల్ తో అయితే ఇచ్చేసాడు అనమాట. సో శారీ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది ఇది. శారీ ఆల్ ఓవర్ మనకి బుటీ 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 మొత్తం బుటీస్ తోనే వచ్చేస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం బుటీస్ తోనే వస్తుంది.
సో ఇది చూసుకోండి ఒకసారి. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి దీంట్లో రన్నింగ్ బ్లౌజే ఇచ్చేస్తాడు అనమాట. బ్లౌజ్ కూడా మనకి టోటల్ గా రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుంది. టోటల్ గా 6 శారీ కటింగ్ వచ్చేసి 630 పక్కా కటింగ్ తో ఇది వస్తుంది అనమాట. మనకి శారీ కటింగ్ పక్కా 630 ఉంటుంది అనమాట. ఏంటంటే ఇది జార్జెట్స్ కదా, ప్యూర్ ఐటమ్స్ ఎప్పుడైనా సరే దాంట్లో రన్నింగ్ లో ఇచ్చేస్తాడు ఐటమ్స్ కూడా మనకి. లేదు అన్నాడంటే అది ప్యూర్ ఐటమ్ కానట్టే అనమాట. సో దీంట్లో కలర్స్ కూడా చూసుకోండి. టోటల్ గా 8 కలర్స్ అండి. ఈ 8 కలర్స్ తీసుకోవాలన్నా మనకి కొన్ని కలర్స్ నడవు అని కొంచెం క్వశ్చన్స్ అయితే ఉంటాయి అనమాట. సో మీకోసం నేను ఆఫర్ అనేది కొంచెం మోడిఫికేషన్ చేస్తున్నాను అనమాట. సో మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. ఎనీ ఫోర్ టోటల్ 8 కలర్ set తీసుకొని దాంట్లో 2 ఆగినాయి అన్నా మాకు వచ్చిన లాభం దాంట్లోనే ఆగిపోయినా చాలా మంది అంటే వచ్చిన వాళ్ళు కానీ చెప్పడం కానీ అలా చెప్తున్నాను. సో మీకోసం అన్ని షాప్స్ వాళ్ళు ఏంటంటే ఆఫర్ పెడుతున్నామండి, మీకు బండిల్ టు బండిల్ తీసుకోవాలని ఆఫర్స్ పెడతారు. సో మన గణేష్ శారీస్ అలా కాదండి. సో మనం అన్ని ఆలోచిస్తాము, చిన్న వాళ్ళని పెద్ద వాళ్ళని అయినా ఆలోచిస్తాం కాబట్టి మీకు ఎనీ 4 పిక్ చేసుకోవచ్చు. ఎనీ 4 చీరలు, ఏ అయినా 4 చీరలు మీరు తీసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన కలర్స్, మీకు లైట్ కావాలా డార్క్లు కావాలా, లేదు రెండు మిక్సింగ్లు కావాలా, ఏ కావాలంటే అవి తీసుకోవచ్చు. లేదు మొత్తం మేము డార్క్లే కావాలంటే ఆ డార్క్లు తీసుకోండి, మొత్తం లైట్లే కావాలంటే లైట్లు తీసుకోండి. సో 8 కలర్స్ ఉంటాయి అనమాట. మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు అనమాట అండి. ఇది ఓన్లీ మనం ఇస్తున్నాం ఆఫర్ రేట్ లో ఓన్లీ 579 రూపీస్ మాత్రమే, 579 రూపాయలు. చాలా ఆఫర్ రేట్ అనమాట, అసలు మిస్ చేయొద్దు. ఆఫర్స్ అనేవి చాలా బాగున్నాయి. మన అడ్రస్ ఇంకోసారి చెప్తున్నానండి, గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి, సిటీ మార్కెట్ అనమాట. సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటది అనమాట. తెలుగులో ఉంటది సిటీ మార్కెట్ అని. ఆ టైప్ లో ఆ సైడ్ కి వచ్చేసి అయితే మనకి ఉంటది అనమాట గణేష్ శారీస్ అనేది. మాక్సిమం ఏంటంటే షాప్ కు రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే షాప్ కి వస్తే ఏంటంటే ఇలాంటి ఐటమ్స్ కాకుండా different different items budget range లో దొరుకుతాయి, మీ బిలో 500 లో దొరుకుతాయి, 300 లో, 400 లో, 700 లో, 800,000 రూపీస్ లో మీకు నచ్చిన రేట్ లో క్యాటలాగ్స్ కావాలా, సిల్క్ శారీస్ కావాలా, జార్జెట్స్ కావాలా, ఫ్యాన్సీ వేర్ కావాలా, డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్ లో కావాలా, ఏ శారీస్ కావాలన్నా మన స్టోర్ లో అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. సో మాక్సిమం ఏంటంటే షాపుకి వచ్చి తీసుకోవడానికి ఏంటంటే 10,000 కొనే వాళ్ళు 50,000 కొంటారు. అన్ని ఐటమ్స్ మన దగ్గర ఉంటాయి. మన దగ్గర ఐటమ్స్ లేకుండా అయితే ఎప్పుడు ఉండవు అనమాట. ఎప్పుడు స్టాక్ అయితే వస్తూనే ఉంటది, వెళ్తూనే ఉంటది. ఏ రోజుకి ఆ రోజు డిజైన్స్ కూడా మారుతా ఉంటాయి కాబట్టి మాక్సిమం షాపు రావడానికి ట్రై చేయండి, ఓకేనా. లేదన్నా కుదరదు, మాది కొంచెం లాంగ్ అన్నా మాకు ఐటమ్ చూపించండి, లేదా మీరే ఒక సమ్ అమౌంట్ కి వేసేయండి అన్నా కూడా మీకు నచ్చిన ఐటమ్ మీకు నచ్చింది వీడియో కాల్ చేసి చూపించి మరి మీకు నచ్చింది పంపిస్తాను. లేదు నాకే ఒక 10,000 20,000 మంచి ఐటమ్స్ 4 రకాలు పంపించమన్నా కూడా మంచి ఐటమ్స్ పంపిస్తాను. ఎందుకంటే ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్సే పంపిస్తాను ఆన్లైన్ లో చూసుకునే కస్టమర్స్. ఎందుకంటే మీకు వెళ్ళాలి, మళ్ళీ మా దగ్గర కొనాలి కాబట్టి మంచి మంచి ఐటమ్స్ పంపిస్తాం అనమాట. సో ఈ ఐటమ్ చూసారు కదా, ఇది కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. ఇంకొక ఐటమ్, మళ్ళీ ఇంకొక ఐటమ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఐటమ్ చూపించాను కదా, ఇదేంటంటే యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ ఒక వీడియో అయితే పెడదాం అనుకున్నానండి, స్పెషల్ గా వీడియో పెట్టాల్సిన ఐటమ్. కాకపోతే ఏంటంటే ప్రమోషనల్ కింద ముందే ఇచ్చేస్తున్నాను, లాస్ట్ లో ఇచ్చేస్తున్నాను. ఈ ఐటమ్ కూడా మ్యాష్ మెలో జార్జెట్స్ అనమాట. Marshmallow georgettes with digital print అనమాట.
చాలా చాలా ట్రెండింగ్ ఐటమ్, మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చింది. సూపర్ ఆఫర్ ప్రైస్ అన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ లాస్ట్ లో ఎందుకు పెట్టానంటే వీడియో లాస్ట్ దాకా చూస్తారనే పెట్టాను అనమాట. సో లాస్ట్ దాకా ఈ వీడియో ఈ ఐటమ్ కోసమైనా చూస్తారు, ఎందుకంటే స్పెషల్ ఐటమ్ మొత్తం దీంట్లోనే ఉంది కాబట్టి. సో ఇది స్పెషల్ రేట్ కూడా లాస్ట్ లో చెప్తానండి. దీని రేటు కూడా చూసుకోండి ఒకసారి. డిజైన్స్ కూడా 1 బై 1 అద్దరిపోయినాయి. మామూలుగా బడ్జెట్ ప్రైజెస్ లో కొనుక్కునే వాళ్ళకైతే, హోల్సేల్ గా వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఈ శారీస్ చూసి, ఈ రేట్లు చూసి అయితే వ్యాపారం అయితే స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే అంత డిఫరెంట్ ఐటమ్, అంత మంచి బెస్ట్ ప్రైస్ లో అయితే మన ముందుకైతే వచ్చేసింది అనమాట. సో ఈ ఐటమ్ జార్జెట్ ఐటమ్ అనేది మనం ఇచ్చే రేట్ అసలు ఎవరు ఇవ్వలేరు కూడా, ఎవ్వరు కూడా. ఎందుకంటే ఫ్రెష్ ఐటమ్, జార్జెట్ ఐటమ్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా చూసుకోండి. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో దగ్గర దగ్గరగా ఒక 20 నుంచి 25 డిజైన్స్ అయితే ఉన్నాయి. కలర్స్ కూడా ఆల్మోస్ట్ అంతే ఉంటాయి అనమాట. సో ఇన్ని డిజైన్స్ కూడా మీకు ఇచ్చేస్తున్నానండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. ఇది మాత్రం ఏంటంటే ఓన్లీ వన్ డే ఆఫర్ లోనే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 449 రూపీస్ లోనే ఇచ్చేస్తున్నాను. బెస్ట్ బెనిఫిట్ ఆఫర్స్ అనమాట. ఓన్లీ 449 రూపీస్ లో మార్ష్మెలో జార్జెట్ ఐటమ్స్, ఇంత కలర్ చార్ట్, ఇన్ని కలర్స్ డిజైన్స్. ఇది తెలుసు కదా ఐటమ్, 750 ఐటమ్ ఈ రోజు ఇచ్చేస్తున్నాను. ఓన్లీ ఈ రేట్ లోనే ఇచ్చేస్తున్నాను, 449 లోనే ఇచ్చేస్తున్నాను. ఇదైతే ఒక ఫ్యాన్ బేస్ ఉంది, సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది ఈ డిజైన్స్ కి అయితే. ఇవన్నీ డిజిటల్ డిజైన్స్ కి, ఈ మ్యాష్ మెలోస్ కి సపరేట్ గా ఉందన్నమాట ఫ్యాన్ బేస్. డిఫరెంట్ డిజైన్స్ చూశారు కదా. సో ఈ బటర్ఫ్లై ఐటమ్ అయితే చెప్పే పనే లేదు, కింద సిల్వర్ బోర్డరే లాగుతా ఉంటది అనమాట జనాలను కూడా. సో ఇన్ని డిజైన్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. ఇన్ని కలర్ చార్ట్ ఓన్లీ మనకి ఇచ్చేస్తున్నాం, ఓన్లీ 449 రూపీస్ లోనే ఇచ్చేస్తాం అనమాట. సో కలర్ చార్ట్ చూసుకోండి, డిజైన్ చార్ట్ చూసుకోండి, క్లాస్ గా ఉందన్నమాట అఫీషియల్ గా. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ 449 అండి. Only wholesale, only for wholesale మాత్రమేనండి. రీటైల్ అయితే లేదనమాట ఈ శారీస్ కి అయితే. సో ఓన్లీ హోల్సేల్ మాత్రమే ఇస్తారు అనమాట. ఇది ఓన్లీ హోల్సేల్ మాత్రమే అన్నమాట. సో రీటైల్ గా ఒకటి రెండు శారీస్ అయితే ఇవ్వను అనమాట. మినిమం 5 శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే 449 రూపీస్ అనమాట. లేదు ఒక చీర రెండు చీరలు కావాలంటే మాత్రం 550 రూపాయలు అయితే పక్కా పే చేయాల్సిందే. ఒక శారీ అయితే 550 రూపాయలు అండి. బండిల్ బల్క్ లో తీసుకుంటే 5 చీరలు 10 చీరలు తీసుకుంటే మాత్రం 449 రూపీస్ అండి. ఆఫర్స్ అయితే ఏం మారో, సేమ్ ఆఫర్స్ ఉంటాయి అనమాట. సో ఇదైతే మిస్ చేసుకోవద్దు, సూపర్ గా ఉంది కలెక్షన్ కూడా.